బంగ్లాదేశ్ నుంచి ఇప్పటికీ కూడా బంగ్లాదేశ్ రోహింగ్యాలు మన దేశంలోకి చొరబడుతూనే ఉన్నారు. రోజుకి ఎంతో కొంతమంది ఎంత సెక్యూరిటీ ఏర్పాటు చేసినా కూడా ఇంకా చొరబడుతూ ఉన్నారు. వాళ్ళేమో అక్కడ బ్రతకలేక బ్రతుకులేక ఇక్కడికి వచ్చి బాగా బలిసి మనపై మళ్ళీ దాడులు చేస్తారు. కొన్నాళ్ళు బాగా బ్రతుకుతారు. ఇక్కడ ఎంత స్థిర నివాసం ఏర్పరచుకొని ఇక్కడ ఉన్న కొంతమంది ముండా కొడుకులు, ఈ చెత్త వెధవలు, వీళ్ళేమొచ్చేసి ఐదు వేలకి పదివేలకి ఆధార్ కార్డులు ఇచ్చేస్తుంటారు. ఈ చెత్త వెధవలు వీళ్ళు ఇవ్వడం వల్ల ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని వాళ్ళేమొచ్చేసి మన మీద ఎక్కుతుంటారు అనమాట. అయితే ఈ రోజు గురువారం ఉదయం కథాలయ అనే గ్రామం దగ్గర నూర్పూర్ జిల్లా సుతిర్రా బిఎస్ఎఫ్ క్యాంప్ సమీపంలోనే, అంటే చాలా దగ్గరలోనే కథాలయ అనే గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచి ఈ బంగ్లాదేశ్ వాళ్ళు ఏమొచ్చేసి చొరబడుతుంటే అక్కడ ఒక బిఎస్ఎఫ్ జవాన్ వాళ్ళని అడ్డగిస్తే వీళ్ళందరూ కలిసి ఆ జవాన్ని కిడ్నాప్ చేశారు. అంటే ఒక్కడే ఉన్నాడు కదా ఏం చేస్తాడని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. దాంతో వెంటనే మన వాళ్ళు ఏం చేశారంటే ఇది గుర్తించినటువంటి మన బిఎస్ఎఫ్ వెంటనే అక్కడ బంగ్లాదేశ్కి చెందినటువంటి బార్డర్ గార్డ్స్ కి చెప్పింది. వాళ్ళు ఏమొచ్చేసి ఎంక్వైరీ చేసి అక్కడ జరిగింది వాస్తవమే అని ఆ బిఎస్ఎఫ్ జవాన్ అయితే విడిపించి మనకి ఇచ్చారు. అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి. దీని గురించి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఇందులో ఎటువంటి సందేహము లేదు, ఆ వాళ్ళైతే రావడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడికి చాలా వరకు చాలా మంది చొరబడిదారులు వస్తున్నారు. అయితే ఇక్కడ మా దేశం వాళ్ళే కాదు, మయన్మార్ నుంచి కూడా చాలా మంది వచ్చేస్తున్నారు అని అక్కడ స్థానిక ఎమ్మెల్యే చెబుతున్నాడు. అయితే ఇప్పుడు ఈ విషయంలో బిఎస్ఎఫ్ ప్రోటోకాల్ విషయంలో కూడా లోపాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఒక బిఎస్ఎఫ్ జవాన్ ఏ విధంగా కిడ్నాప్ చేస్తారు, ఒక్కడే ఎందుకున్నాడు, అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఇప్పుడు బిఎస్ఎఫ్ లో ఉన్నటువంటి ప్రోటోకాల్ లోపాలను అయితే మా విచారిస్తున్నారు మన వాళ్ళు. అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరే చూడండి. మన దేశానికి ఎక్కువ బార్డర్ పంచుకున్నటువంటి దేశం బంగ్లాదేశే. అది చూడడానికి చిన్నదే గాని చుట్టూ ఉంటదన్నమాట. ఇక్కడ పశ్చిమ బెంగాల్ మొదలుకొని మళ్ళీ అక్కడ మణిపూర్ వరకు ఈ చుట్టూ ఉండడం వల్ల దాదాపు మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ల పైగానే బార్డర్ పంచుకొని ఉంది. చైనా కంటే ఎక్కువ, పాకిస్తాన్ కంటే ఎక్కువ ఈ బంగ్లాదేశ్. చుట్టూ ఇదే ఉంటది చండాలం అంతను. ఇప్పుడు వీళ్ళేమొచ్చేసి ఈ బార్డర్ సెక్యూరిటీకే మనకి ఎంత తలకాయ నొప్పి. వాడేదో ఆ విభజించేటప్పుడు ఈ రెండు ఇక్కడ ఎందుకు ముక్కలు చేయాలి, ఆ పాకిస్తాన్ అంతా ఒకదానికి ఇచ్చేవచ్చు కదా, ఈ ముక్క మనకు ఉంచేవచ్చు కదా. చూడండి, విభజన వల్ల ఇప్పటికే కాదు మీకు ఎప్పటికీ ఈ దరిద్రం పోదు. ఇప్పుడు బంగ్లాదేశ్ మనకు ఉందనుకోండి, పశ్చిమ బెంగాల్ ఒకవైపు ఉంటుంది, తూర్పు బెంగాల్ ఒకవైపు ఉంటుంది. ఈ వీళ్ళందరినీ తీసుకెళ్ళి అటు ఇచ్చిస్తే సరిపోయేది, పాకిస్తాన్కి మరొక ముక్క ఎక్స్ట్రా ఇచ్చిస్తే అయిపోయేది, చండాన్ని వదిలేసేది. ఇంకొకటి ఏదో ఒకటి ఆ మిగిలిపోయిన పంజాబ్ ఏదో ఒక ప్రాంతం ఇచ్చేస్తే ఇటువైపు అంతా మనం ఉంటాం కదా, మన బాధలేమో మనం పడతాం కదా. మనకు అప్పుడు మయన్మార్ చాలా తక్కువ బార్డర్, మిగతా ఎలాగో బార్డర్ చైనా బార్డర్ చైనా ఉంది, మయన్మార్ బార్డర్ మయన్మార్ ఉంటుంది, మన దేశం మంచిగా ఉంటుంది. ఇంకా దానికి పెద్ద ఇది ఉండదు. మహా అయితే పాకిస్తాన్ వైపు మరొక రెండు వందలు మూడు వందల కిలోమీటర్లు పెరిగితే పెరిగేది అంతే, అంతకు మించి ఇంతకు పెరగదు. ఇలా మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఎక్స్ట్రా అయితే బార్డర్ పెరగదు. అంటే విభజించే వాళ్ళు ఎంత ఆలోచన తక్కువతో విభజించారో చూడండి. నేను గాంధీ గారిని, నెహ్రూ గారిని ఎందుకే తిడతాను, ఎవడు లాజిక్ లేకుండా ఏం తిట్టడు, కానీ నన్ను మళ్ళీ తిట్టే వాళ్ళు లాజిక్ లేకుండా తిడతారు వెధవలందరూ కలిసి.